Hi everyone, welcome back to Jyothi Kalidas channel. అందరు ఎలా ఉన్నారు? ఎప్పుడు నేను టాటానగర్ అని చెప్తుంటాను కదా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు గురించి. సో ఈ వీడియోలో నేను మీకు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు చూపిస్తాను. సో నేను సమ్మర్లో టాటా కూడా వెళ్ళానని చెప్పాను కదా పూజలకి. అక్కడ పూజలు ఎలా చేస్తారు ఏంటిది అనేది నేను ఈ వీడియోలో పెట్టాను. నా స్కూల్ కూడా మీకు చూపిస్తానండి, ఈ కంపల్సరీ చూడండి. అండ్ వీడియోనైతే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. పక్కన మా పెద్ద మామయ్య వాళ్ళు కట్టుకున్నారు. ఊర్లో ఇల్లు పెట్టాను చూడండి, మా మేనమామ వాళ్ళ ఇల్లు అని చెప్పి. సో ఆయన రిటైర్ అయ్యి రైల్వేలో సో ఊరెళ్ళి ఉంటున్నారు. అది ఖాళీగానే ఉంటుంది. ఆ ఇంట్లో నేను టెన్త్ చదువుకునే వరకు ఉన్నాను. అక్కడే పుట్టాను, అక్కడే పెరిగాను. సో అందుకే నాకు ఆ ఇల్లు అంటే చాలా ఇష్టము. చాలా మెమరీస్ ఉన్నాయి అక్కడ. ఇది నేను చదువుకున్న స్కూలు, మధ్యం రైల్వే స్కూల్. నేను రైల్వే స్కూల్లో చదువుకున్నాను. ఇది వన్ నుంచి సిక్స్త్ వరకే అండి ఇది. సో ఇప్పుడైతే క్లోజ్ అయిపోయింది అనుకుంటా, ఎవరు ఉండట్లేదు, చదవట్లేదు. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు వేరే చోటుకి వెళ్ళాను. ఫ్లాగ్ ఎగరేసే ప్లేస్ ఉంది కదా, అక్కడే నేను ఇది గాంధీ పుట్టిన దేశం అని సాంగ్ పాడేదాన్ని ఎవ్రీ ఫిఫ్టీన్త్ ఆగస్టుకి. చాలా మెమొరబుల్గా అనిపించింది నాకు పోగానే. ఆ చెట్టు కింద కూర్చొని టిఫిన్ చేసేవాళ్ళం. చాలా హ్యాపీ అనిపించింది చూడగానే. ఇప్పుడంతా పాడైపోయింది, ఎందుకంటే ఎవరు ఇందులో రావట్లేదు కదా, సో క్లోజ్ అయిపోయింది. ఇంక ఇది మేము ఊరు నుంచి టాటా దిగిన ఫస్ట్ రోజు అనమాట. సో వేడి వేడి ఇడ్లీ పెట్టింది మా అత్త కొబ్బరి పచ్చడితో. భలే లాగించేసాం ఇంక అందరం కూర్చొని. అక్కడ మా అత్త టిఫిన్ పెట్టేసి ఇంకా నెక్స్ట్ ఫుడ్కి కూడా ప్రిపేర్ చేసేస్తుంది మా కోసం స్పెషల్స్. సో ఆ రోజు సండే కదా,
లాస్ట్ రోజు మంగళవారం అనమాట. సో ఆ రోజు అందరు చుట్టాలు వచ్చారు. ఆ రోజు ఇంకా స్పెషల్ చేసుకున్నాము.
ఇంక ఇది ఈ ప్రసాదం గురించి అయితే నేను చెప్పాలి. భోగ్ అంటారండి ఇక్కడ, అంటే నార్త్ సైడ్ భోగ్ అంటారు. అమ్మవారికి ప్రసాదం పెడతారు, అన్ని కూరగాయలు వేసి కిచిడి చేస్తారు. ఎంత బాగుంటుందంటే నేను నిజంగా అలాంటిదైతే నేను ఎక్కడా తినలేదు. చిన్నప్పుడు బాక్స్ పట్టుకుని వెళ్ళిపోయే వాళ్ళం ప్రసాదం పెడుతున్నారు అనగానే. ఆ స్వీటు అది కంపల్సరీ పెడతారు. ఇంకా మా మెనూ అయితే చూసేశారు కదా మీరు, chicken leg piece, chicken curry, చారు, రైసు, బిర్యానీ. సో తిని సాయంత్రం అయితే పూజలు తిరగడానికి వెళ్ళిపోయాము. ఈ పూజలు ఎవ్రీ ఇయర్ చేస్తారు ఏప్రిల్లో. సో అమ్మవారి పేరు కుమారమ్మ తల్లి. ఊరు చివర కొండ ఉంటుంది, కొండపైన ఉంటారు. ఈ నైన్ డేస్ అమ్మవారిని ఊర్లోకి తీసుకొచ్చి నైన్ డేస్ పూజ చేస్తారు. సంబరం, అదే మన ఊర్లో సంబరాలు అంటారు కదా, ఇక్కడ కూడా అంతే. నైన్ డేస్ పూజ చేసి మళ్ళీ గుడిలో పెడతారు అమ్మవారిని. సో నైన్ డేస్ చాలా సందడిగా ఉంటుంది. ప్రతిరోజు అమ్మవారు మన ఇంటి ముందు నుంచి వెళ్తారు. అండ్ గ్రౌండ్లో కూడా చక్కగా ఈ తొమ్మిది రోజులైతే ఉయ్యాల కానీ ఏమంటారు ఫుడ్ ఫుడ్ ఐటమ్స్ అయితే ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఇంట్లో ఎవరు తినరండి నిజంగా. ఈవినింగ్ అయిందంటే చాలు వెరైటీ వెరైటీ ఉంటుంది.
లాస్ట్ రోజైతే ఇంకా సందడిగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క వేషాలు వేసుకొని ఆ క్రాకర్స్ కానీ, ఆ గ్రౌండ్లో ఆ హడావిడి కానీ, ఆ వీడియో కూడా నేను పెడతాను నెక్స్ట్ వీడియోలో. సో ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్, నిజంగా ఏది అనుకున్నా తప్పకుండా నెరవేరుతుంది. నేను last time two thousand fourteen సిక్స్టీన్లో వెళ్ళాను, మళ్ళీ వెళ్ళడం కుదరలేదు. అందుకే ఈసారి సమ్మర్లో వెళ్తున్నాం కదా, తప్పకుండా వెళ్దాం అని చెప్పి
ఊరికి రాగానే ముందు అక్కడ పూజలు మిస్ అవ్వకూడదని వెళ్ళాము. మేము వెళ్ళాక త్రీ డేసే లాస్ట్, సో లాస్ట్కైనా కలవాలి కదా అని చెప్పి ఇంకా ఎంతో అదృష్టంగా భావించాను నిజంగా.
లాస్ట్ రోజు పూజ అయితే ఇంకా బాగుంటుంది, అది కూడా నెక్స్ట్ వీడియో పెడతాను, తప్పకుండా చూడండి.
ఈ పూజలకి వెళ్ళడం వల్ల చిన్నప్పటి ఫ్రెండ్స్ని చాలామంది తెలిసిన వాళ్ళని అయితే కలిశాను. అందరూ చాలా చేంజ్ అయిపోయారు. ఎప్పుడో టాటా నుంచి ఊరికి వచ్చేసాను కదా, ఊర్లో వన్ ఇయర్ వరకు ఉన్నాను, మ్యారేజ్ అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ అప్పుడో ఎప్పుడో వెళ్ళేదాన్ని అంతే. సో చాలామందిని అయితే గుర్తుపట్టలేకపోయాను, వాళ్ళైతే నన్ను గుర్తుపట్టారు. ఎందుకంటే మా మమ్మీ కూడా తెలుసు వాళ్ళకి, నేను మా మమ్మీ లాగా ఉంటానని చెప్పి వెంటనే గుర్తుపడతారు. సో ఇప్పుడు అమ్మవారు మా వీధికి వస్తున్నారు.
అమ్మవారి కాళ్ళు కడిగి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నాము. మేము కూడా ఆ రోజు ఘట్టం ఎత్తుకున్నాము. ఘట్టం అంటే అమ్మవారి పక్కన వేరే చిన్న చిన్న అమ్మవార్లు ఘటాన్ని ఎత్తుకొని ఉన్నారు కదా, సో మేము కూడా ఆ రోజే ఎత్తుకున్నాము. కానీ ప్రాపర్గా ఎవరు వీడియో తీయలేదండి, లేకపోతే పెట్టేదాన్ని. మా చెల్లి, నేను, మా వదిన ముగ్గురు ఎత్తుకున్నాం కొద్దిసేపు. చాలా అదృష్టం ఉంటేనే కానీ అలాంటి అవకాశం దొరకదు. ఇంకా వీళ్ళు మా మామయ్య కొడుకులు వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి నైన్ డేస్ మోమోస్ స్టాల్ పెట్టారు. సో మేము ఆ రోజు చికెన్ మోమోస్ తీసుకున్నాము టేస్ట్ చూద్దామని. ఇంకా అలా అక్కడ జాతర కూడా చూసి, జాతర అయితే బాగుంది, బట్ నేనైతే ఏం తీసుకోలేదు. జాతరలో తిరిగి ఉయ్యాలు కూడా ఎక్కాము. మా అత్త, మా ఇద్దరు అత్తలు అనమాట, ముగ్గురు అత్తలు నాకు, ముగ్గురు మామయ్యలు, మేనమామయ్యలు, అత్తలు, నేను, మా చెల్లి, మా వదిన అందరం కలిసి అక్కడ అలా తిరుక్కుంటా ఆ రోజైతే బాగా స్పెండ్ చేసాము. లాస్ట్ రోజు అయితే ఇంకా బాగుంటుంది. అసలు నైన్ డేస్ చాలా సందడి, అంటే నైన్త్ డే అంటే ఇంకా ఎక్కువ హడావిడి ఉంటుంది. అందరింట్లో చుట్టాలు వస్తారు ఆ రోజు, భోజనంకి పిలుస్తారు, చాలా హడావిడి ఉంటుంది. మేము కూడా చాలా రెసిపీస్ చేసాము, నేను కూడా వండాను. సో మీరు చూద్దురు కానీ ఆ వీడియో పెడతాను. సో అలా ఎగ్ రోలు అది తినుకుంటా ఉయ్యాలు ఊక్కుంటా ఆ రోజైతే అలా స్పెండ్ చేసాము. ఇంకా ఇలాంటి చిన్న చిన్న సామాన్లు చూడగానే నా చిన్నతనం గుర్తొచ్చింది. మా తాతయ్యతో వచ్చేదాన్ని అప్పుడు జాతరకి. అక్కడ అవన్నీ చిన్న బొమ్మలు ఉన్నాయి కదా, అవైతే ఖచ్చితంగా కొనిచ్చేవారు. మా అమ్మమ్మ తాతయ్య అయితే చాలా ప్రేమగా చూసుకున్నారు. ఎంత గారాబంగా పెరిగానో నాకు తెలుసు. ముగ్గురు మామయ్యల దగ్గర, అమ్మమ్మ తాతయ్య దగ్గర చాలా గారాబంగా పెరిగాను. సో అందుకే నాకు అంత ఇష్టం వాళ్ళంటే. ఇంకా చాలామంది ఫ్రెండ్స్ కలవలేదు. అసలు స్కూల్ ఫ్రెండ్స్ ఎక్కడున్నారో ఏమో. నేను మరీ టూ డేసే ఉన్నాను కదా, కనీసం ఒక టెన్ డేస్ ఉన్నా ఒక్కొక్కరు కనిపిస్తుంటారు, మనకు కూడా తెలుస్తుంది. మేము నైట్ టైంలో వెళ్ళాము, అందులో హడావిడిగా ఉంది, రష్గా ఉంది. కొంతమంది కనిపించారు, కొంతమంది అయితే ఎక్కడున్నారో ఏమో మరి తెలియలేదు.
చాలా ఇయర్స్ అయిపోయింది కదా, సో కాంటాక్ట్ కూడా ఏం లేదు.
బాగుంటుంది మా టాటానగరు. సో మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఇంకా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. మా మామయ్య వాళ్ళని, మా అత్తయ్య వాళ్ళని అందరినీ పరిచయం చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మా అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. సో డెఫినెట్గా ఆ వీడియోని కూడా చూడండి. మా టాటాలో కుమారమ్మ పూజలు చాలా బాగా జరుగుతాయి. అమ్మవారిని దర్శించుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అలా తిరుగుతూ ఉంటుంటే మా చిన్నప్పుడు ఫ్రెండ్, చైల్డ్హుడ్ ఫ్రెండ్ అని చెప్పాను కదా, ట్రైన్లో కలిసింది, తను కూడా వచ్చింది వాళ్ళ ఫ్యామిలీతో. సో అందరం కలిసి చక్కగా ఒక పిక్ తీసుకున్నాము, చాలా మెమొరబుల్గా అనిపించింది. సో జాతర ఎలా ఉంది, వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.